జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలతో రైతులు పెద్ద ఎత్తున నష్టపోయి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మామిడి, వరి, మొక్కజొన్న రైతులు నష్టపోయిన తమని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. వడగండ్ల వాన రైతులను తీరని నష్టాన్ని మిగిల్చి.
నిన్న కురిసిన అకాల వర్షం గాలి ద్వారానికి నష్టపోయినటువంటి రైతు ఉన్నాడు. ఒకసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం. ఇక్కడ మిర్చి తోట పూర్తి స్థాయిలో కంప్లీట్ కూడా ఇది నేలమట్టమైంది. ఇక్కడ రైతుకి ఏమాత్రం కూడా ఏరడానికి అవకాశం లేకుండా మొత్తం కూడా నేల రాలిపోయింది. ఒకసారి మనం రైతుతోటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏమైందన్న?
ఏమైందన్నా, ఇప్పుడు నేను దాదాపుగా ఇప్పుడు ఎకరన్నర తోట ఇది 2,50,000 దాకా పెట్టుబడి పెట్టాను. ఫస్ట్ కాపు అంత రాలేదు. ఈ తర్వాత కాస్తుందని మందు కొట్టుకుంటూ మందు కొట్టుకుంటూ మంచి కాపుకి వచ్చింది. కాపు వచ్చింది, కాయ కూడా పండు పండింది. ఇంకో రేపు ఎల్లుండి ఎరిద్దాం అనగానే రాత్రి వర్షం వల్ల ఇగో ఈ నష్టం. 2,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టినా నాశనం అయిపోయింది తోట కంప్లీట్. 5 ఎకరాల పొలం పోయింది. గవర్నమెంట్ మాకు కొంచెం మా రైతు గురించి కొంచెం దాన్ని ఆదుకోవాలంటే దేవుని దయ వల్ల ఆదుకుంటే మాకు చాలా కొంచెం మాకు కూడా కొంత ఇంతవరకు సహకారం అవుతుందని కోరుతున్నాం.
ఇప్పటివరకు తోటకి ఎంత పెట్టుబడి పెట్టినావు?
ఇంత తోట 2,50,000 రూపాయలు అయినా ఇంత తోట ఇంత చేయి పెట్టలేదు, ఒక కింట అమ్మలేదు.
పొలానికి పొలం ఎంత?
పొలం 5 ఎకరాల పొలం, దాదాపుగా 5 ఎకరాల పొలం అంటే నాకు 20 ఫుట్ల ఒడ్డవు. ఒక పెట్టుబడి దాదాపుగా దున్నుడు కానీ నాటు కానీ కూలు కానీ 1,00,000-1,50,000 పెట్టుబడి పెట్టాను. రేపు ఎల్లుండి కూడా పొలం కోతకు వచ్చింది, మిషన్ పెట్టి కోపిదానంగానే రాత్రి ఈ విధంగా నాశనం అయిపోయింది. అంత నష్టం జరిగింది.
మిరప తోటలో ఒక 2 ఎకరాలు, పొలం ఒక 3 ఎకరాలు, మొక్కజొన్నలో ఒక 3 ఎకరాలు అన్న. ఇంకో వారం 10 రోజులు అయితే అన్ని నా చేతికి వచ్చేటివి. దాదాపుగా 3 నుంచి 4-5 లక్షల వరకు నష్టం వచ్చిందన్న మొత్తం.
ఇక్కడ అందాజ ఎంత
2000 మంది రైతులు నష్టపోయి ఉంటారన్న. దాదాపు కోట్లలో నష్టం జరిగిందన్న ఊరికి. మాకు ఇంత నష్టం జరిగి బాధలో ఉన్నాం. పెట్టుబడి అసలు మాకు పెట్టుబడి పెట్టడానికి డబ్బులు లేకపోతే పిల్లల దగ్గర ఉన్న గోల్డ్, బంగారం అన్ని బ్యాంకులలో బయట ఆసాముల దగ్గర కుదవబెట్టి
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు?
మేము పెట్టిన పెట్టుబడి చాలా నష్టపోయినాం అన్న. గోల్డ్ కానీ ఇట్లా చాలా నష్టపోయినాం. ఇప్పుడు మాకు ప్రభుత్వం మా వంతు దయాదలిచి మా వైపు కనికారం చూపించి పంట నష్ట పరిహారం చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం అన్న.
ఇది
6ంటికి వచ్చి గాలి దుమ్ము ఇంటి ఇంటి నిండా రాయి రౌతులే, అంతా రాలే.
అంటే వాన కంటే ఎక్కువ రాళ్ళ పడ్డాయా?
వాన కన్నా ఎక్కువ రాళ్ళు పడ్డాయి. వాన ఎక్కువ లేదు, ఎక్కువ ఏమో వాన రాళ్ళు, ఎక్కువ ఏమో తొక్క ఏమో వాన.
అంటే ఎంతసేపు అవుతుంది?
గంట సేపు కొట్టింది, గంట సేపు కొట్టింది అన్న. గంట సేపు కొట్టి అంత వాన లేకుండా ఒడ్లు అంతా రాలిపోయింది అన్న.
నుంచి 2500 ఎకరాల వరకు నష్టం వాటిల్లినట్టు జిల్లా వ్యవసాయ అధికారులు అంచనా వేసినట్టు మనకు తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అంచనా వేయనటువంటి ఈ గ్రామాలు చాలా.